నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 అక్టోబర్ 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Kia Carens ప్రెస్టేజ్ IMT, ఆటోమేటికే, కాకపోతే క్లచ్ ఉంటుంది, బ్రేక్ ఉంటుంది, గేర్లు అన్నీ మనం మాన్యువల్ గేర్ ఎట్లయితే వేసుకుంటే నడుపుతామో దీనికి కూడా అట్లనే గేర్లు వేసుకుంటుంది. ఒకటో గేర్ నుంచి ఐదో గేర్ వరకు మనం గేర్లు వేసుకుంటూనే పోవాలి. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఫస్ట్ ఓనర్, 2023 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, 2038 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. గ్రే కలర్, 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంది, వాయిస్ కమాండింగ్, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, ABS ఉంటుంది. సెంట్రల్ ఏసీ, ముంగట ఏదైతే మిడిల్ రోలో కాళ్ళ దగ్గర బ్లోయర్ సిస్టమ్ ఇచ్చిండు, బటన్ సిస్టమ్ ఇచ్చిండు. ఈ బండి కొంటే ఇక్కడ మనకి ఎలాంటి లోన్ రాదు సార్. ఈ బండికి మన దగ్గరికి వచ్చినాక, రిజిస్ట్రేషన్ అయినాక లోన్ చేసుకోవచ్చు. ఈ బండికి నాకు తెలిసి మన దగ్గర 1.5 లక్షల నుంచి 2 లక్షల దాకా పేపర్లకు అవుతాయి. 23 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. Kia Carens 7 seater డీజిల్ బండి, 1.5 లీటర్ డీజిల్ ఇంజన్ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. బండ్లే మైనస్ అంటే బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, ఒక గ్లాస్ మారలే, ఒక పీస్ మారలే. టైర్లు వెనకాల రెండు టైర్లు మాత్రం 30-40% ఉన్నాయి. రెండు ముంగ టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. నేను స్టెప్ని చూడలే, అది కూడా మీకు చెప్పాను. చూసినావా?
చూసిన, ఫుల్.
సిల్లా?
సిల్ ఉంది.
సిల్ టైర్ ఉందంట మా వాడు చూస్తే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలే, హెడ్ లైట్లతో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. ఇది అంబర్ పొట్ల ఉంది ఈడ. Left side chassis okay, AC condenser, radiator షోరూమే ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే, లోపల ABS, brake okay. బానట్కు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలే, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. 1.5 లీటర్ డీజిల్ ఇంజన్, లీటర్కు 18+ మైలేజ్ ఇస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి, Kia Carens. ఇక్కడ డోర్కు చిన్న గీత ఉంది. సైడ్ మిర్రర్లలో కూడా బ్లింకింగ్ ఇచ్చిండు. డోర్లన్నీ original. 4 power windows, power steering ఉంది. Central locking system, mirror adjustment button, IMT, చాబీ start ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. 37,020 కిలోమీటర్ తిరిగింది. నార్మల్ ఏసీ వచ్చింది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 6 speed gear box, IMT system, charging పాయింట్లు ఇచ్చిండు, వైర్లెస్ ఛార్జర్ కూడా ఉంది. 7 సీటర్ బండి, డీజిల్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కో డ్రైవర్కి ఒకటి, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది.
రియర్ ఏసీ బటన్ సిస్టమ్ ఇక్కడ ఇచ్చిండు. ఈ మధ్యలో సీటు కస్టమర్ మూడు, వెనకాల రెండు, బరాబర్. సెంట్రల్ ఏసీ పైన పైన ఇచ్చిండు సార్, బ్లోయర్ సిస్టమ్ దీనికి. కస్టమర్ ధర 12,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్, Kia Carens ప్రెస్టేజ్. అది అవసరం లేదు, కొత్తదే కాదు. స్టెప్ని సిల్ ఉంది, ఇప్పటివరకు వాడలేరు. కేవలం 37,000 మాత్రమే తిరిగింది సార్. బండికి rear AC, sorry, rear sensors, reverse camera ఉంది. IMT system ఇది. క్లచ్ ఉండదు, అంతే, గేర్ వేసుకుంటూ నడపడే బండి. ఈ టైల్ ల్యాంప్ క్రాక్ ఉంది. అటు సైడ్ టైల్ ల్యాంప్ చూడు, ఇది కూడా క్రాక్ ఉంది సార్. రెండు టైల్ ల్యాంపులు క్రాక్ ఉంది. 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్, Kia Carens. Customer ధర 12,50,000, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.